జై కనక మహారాజ్ చెప్పిన జై కొట్టన్నా కొడతా అన్నాడు.
జై కనకదాస. కురుబల ఐక్యత, కురుబల ఐక్యత, కురుబల ఐక్యత. జై కనకదాస, జై కనకదాస, జై జై కనకదాస. కురుబల ఐక్యత, కురుబల ఐక్యత, కురుబల.
హారతి ఇచ్చేటప్పుడే చెప్పింది నువ్వు. ఒక్క దెబ్బ పగలు కొట్టినా బా.
శ్రీధర్, నువ్వు కొట్టునా? రా శ్రీధర్.
కర్ప కర్పూరమైనా ఇప్పుడు అది.
జై కనకదాస, జై కనకదాస, జై కనకదాస. కురుబల ఐక్యత, కురుబల ఐక్యత, కురుబల ఐక్యత.
జై కనకదాస, జై కనకదాస, జై కనకదాస, జై కనకదాస, జై కనకదాస, జై కనకదాస,
దాసు గారికి కురుబల ఐక్యత, కురుబల ఐక్యత, కురుబల ఐక్యత. దాస శ్రేష్ఠ కనకదాసు గారికి, దాస శ్రేష్ఠ కనకదాసు గారికి, దాస శ్రేష్ఠ కనకదాసు గారికి.
జై కనకదాస, జై కనకదాస, జై కనకదాస, జై కనకదాస.
కురుబల ఐక్యత, కురుబల ఐక్యత. జై కనకదాస, జై కనకదాస, జై జై కనకదాస.
జై జై కనకదాస.
కొద్ది జరుకున్నా. అలా సైడ్ రండి.
అట్లే వెనకాల.
మా అన్న లేదు కాబట్టి ఈయన ఆధ్వర్యంలోనా?
కొద్దిగా అయిండే వాళ్ళు దూరం రండి, కొద్దిగా కొద్దిగా
అయింది వాళ్ళు సైడ్కి వచ్చేస్తా.
ఉండు ఉండు, చేద్దాం చేద్దాం.
స్వామి అడ్డం స్వామి.
సోనా.
నా ఎవరు? ఒకటే అడిగినా. సరేనా?
ఈరోజు దాసశ్రేష్ఠ కనకదాసు జయంతి ఉత్సవాల్లో పాల్గొన్న మన కుల బంధువులు, అదేవిధంగా మన పార్టీ నాయకులు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు అందరికీ ధన్యవాదాలు. ఈరోజు కనకదాసు జయంతి సందర్భంగా నాకు గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు అమర్నాథ్ రెడ్డి గారి ఆదేశాల మేరకు జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు సీఎంగా ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి అయిన పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు, జాతీయ కార్యదర్శి మన లోకేష్ బాబు గారి ఆదేశాల మేరకు ఈరోజు నాకు కురుబ కార్పొరేషన్ డైరెక్ట్గా ఇవ్వడం నాకు చాలా సంతోషము. మా కులం తరపున, మా అందరి తరపున చంద్రబాబు నాయుడు గారికి వీళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. నాపై ఇంత నమ్మకం ఉంచి ఈ పదవి ఇచ్చినందుకు నాకు పదవికి ఎటువంటి వమ్ము లేకుండా ఇది లేకుండా నేను న్యాయం చేస్తానని ఈ సభాముఖంగా చెప్తున్నాను, తెలియజేస్తున్నాను. బీసీ కులాలందరూ కలుపుకొని అందరికీ న్యాయం చేస్తానని కోరుకున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమం ముఖ్యంగా అతిథిగా మాకు రామన్న వచ్చి ఇంత గొప్పగా చేయడం ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జై హింద్, జై కుర్బా, జై జై కుర్బా, జై కనకదాస, జై తెలుగుదేశం.
జై జై కనకదాస. దాస శ్రేష్ఠ శ్రీ కనకదాసురు నేటి కర్ణాటక రాష్ట్రము, ఆనాటి విజయనగర సామ్రాజ్యంలో బాడా అనేటువంటి గ్రామంలో బుచ్చమ్మ బీరయ్య అనేటువంటి కురుబ పుణ్య దంపతులు జన్మించారు. బీరయ్య గారు వచ్చి ఆ రోజు విజయనగర సామ్రాజ్యంలో ఒక ప్రాంతానికి నాయకులు, పరిపాలకులు. వారికి బిడ్డలు లేని కారణంగా వాళ్ళు తిరుమల వెంకటరమణ స్వామికి మొక్కుబడి చేసుకోగా ఆయన వరం చే ఆయన అంశతో జన్మించాడు అన్నమయ్య వలె. ఆ విధంగా వెంకటరమణ స్వామి భక్తుడు కాబట్టి కర్ణాటకలో తిమ్మప్ప అంటే వెంకటరమణ స్వామి పేరు తిమ్మప్ప అని పెట్టుకుంటారు కాబట్టి ఆయన తిమ్మప్ప అని పేరు నామకరణం చేయడం జరిగింది. ఆ విధంగా చిన్న వయసులో ఆయన చిన్నతనంలోనే తండ్రి మరణిస్తే తండ్రి బాధ్యతలు తను స్వీకరించడం జరిగింది. స్వీకరించిన తర్వాత ఆ ప్రాంతాన్ని బాగా పరిపాలిస్తూ ప్రజారంగంగా పరిపాలిస్తూ విజయనగర సామ్రాజ్యంలోనే ఒక గుర్తింపు పొందినటువంటి నాయకుడు ఎదిగాడు తిమ్మప్ప గారు. అయితే అనేక సందర్భాల్లో ఆయన వైష్ణవ సంబంధించినటువంటి చెన్నకేశవ స్వామి ఆయన స్వప్న స్వప్నంలో కనిపించి, నువ్వు నా దాసుడు కావాలి అంటే, నేను ఎందుకు దాసుడు కావాలి, నేను మంచి శక్తి పరాక్రమంతో వాడిని పరిపాలిస్తున్నాను, పరిపాలకుని, నాకు మంచి సామర్థ్యం ఉంది, నేను దాసుడు కావాల్సిన అవసరం లేదని చెప్పి తిరస్కరించడం జరుగుతుంది. ఈ విధంగా పరిపాలన జరుగుతుంటే కాలక్రమంలో విజయనగరాజులకి ఇతర శత్రురాజు యుద్ధం జరుగుతుంది. ఆ యుద్ధంలో నేను పాల్గొనడం జరుగుతుంది. యుద్ధంలో చాలా దెబ్బలతో, గాయాలతో, బల్లెం పోటులతో రక్తసిక్తమై కింద పడిపోయి ఉంటాడు. అతడు శత్రువులు ఇతను చనిపోయాడని చెప్పి వెళ్ళిపోతారు. ఆ సందర్భంలో మళ్ళీ దేవుడు అతను కనిపించి, ఇప్పుడన్నా నువ్వు నా దాసుడు కాని చెప్తే, అప్పుడు నేను చనిపోయే పరిస్థితిలో ఉన్నాను, నేను బ్రతకలేని పరిస్థితిలో ఉన్నాను, నేను ఎలా దాసుడు లేవును బ్రతికినావు చూడంటే, అప్పుడు లేసుకొని చూసుకుంటే శరీరం పైన గాయాలు లేవంటే రక్తాలు లేదంటే అప్పుడు దేవుడు నమ్మాడు. ఆయన నమ్మిన తర్వాత సరే నేను ఒక దాసుడు కావాలా, విజ్ఞానవంతుడు కావాలంటే గురువు కావాలి కాబట్టి గురువుకు అన్వేషణ చేస్తా ఉంటే అన్వేషణ సందర్భంలో ఆనాటి వ్యాసరాయలు మన ప్రాంతానికి బాగా సంబంధం, కాళహస్తి వరకు వ్యాసరాయ ఆశ్రమాలు ఉన్నాయి, మదనపల్లి కూడా వ్యాసాశ్రమం, వ్యాసరాయల చెరువులు ఉన్నది. ఆ విధంగా వ్యాసరాయలు ఇప్పుడు ఆనాటి వ్యాసరాయల దగ్గర శిష్యరికం చేయడం జరుగుతుంది. అయితే ఈయన శూద్రుడు కాబట్టి ఈయన శిష్యునిగా చేర్చుకోవడానికి ఆనాటి బ్రాహ్మణులు ఒప్పుకోరు, మధ్వ బ్రాహ్మణులు ఒప్పుకోరు. అయితే ఆ యొక్క వ్యాసరాయ దేవదృష్టి చూస్తే ఈయన దైవ సంభూతుడు, శూద్రుడు కాదని చెప్పి ఈయన్ని శిష్యునిగా చేర్చుకోవడము, ఆయన దగ్గర శిష్యరికం పొందిన తర్వాత జ్ఞానం పొందిన తర్వాత దాసుడై, ఎందుకంటే ఆయన తిమ్మ కనకుడిగా ఎట్లా మారాడంటే దాసుడు అవుతాడు. దాసుడైన తర్వాత తనకు దొరికిన దొరికిన సంపదనంతా కూడా ప్రజలకి దానం చేస్తాడు, కనకదాసుడయ్యాడు. ఆ విధంగా తిమ్మప్ప శ్రీ కనకదాసుగా మారడం జరిగింది. దేశాటనం చేస్తూ ఆ సందర్భంలో మన తిరుమల తిరుపతి వెంకటరమణ స్వామి ఆయనకి ఆహ్వానం పలకడం జరిగింది. స్వప్నంలో ఆయన కళ్యాణానికి ఆహ్వానిస్తాడు. ఈయన వెళ్తాడు. వెళ్తే ఈయన వేషాధారణ అంతా కూడా ఒక తంబూరు, చినిగిన బట్టలు, ఈయనకు ఆధారం చూస్తే ఒక పిచ్చివాడిలాగా ఉంటాడు ఈయన. అక్కడ ఉన్నటువంటి ప్రధాన అర్చకులు కావచ్చు, గుళ్ళో పూజారులు కావచ్చు, తిరుపతి వెంకటరమణ స్వామి గుళ్ళకి ఈయన్ని లోపల రానియరు, బయట తోయేస్తారు. తోసేసిన సందర్భంలో బాధపడతాడు ఆయన, అయ్యా నన్ను ఆహ్వానించి నాకు అవమానం చేస్తున్నావా, ఏమి పరిస్థితి నాకు అని చెప్పి బాధపడుతూ ఎక్కడో ఒక చెట్టు కింద ఆ రోజు పడుకుంటే, ఆ రోజు వర్షాలు తెలుసు కదా, మామూలుగా ఈ సీజన్ వర్షాకాలం ఉంటుంది, వర్షానికి తడిచి చలికి దిగుతూ వణుకుతుంటే ఆయనకి స్వయంగా శ్రీ వెంకటరమణ స్వామి తను కప్పినటువంటి వస్త్రాన్ని పట్టు వస్త్రంతో ఆయన కప్పడం జరుగుతుంది. ఆయన పెట్టిన నైవేద్యాన్ని తీసిపోయి ఆయన పెట్టడం జరుగుతుంది వెంకటరమణ స్వామి. తెల్లవారు ఉదయం వెళ్ళి ప్రధాన అతిథులు చూస్తే గుడి లోపల ఈ యొక్క పాత్రలు ఉండవు, వెండి పాత్రలు కానీ దేవుని కప్పిన వస్త్రం ఉండదు. కాబట్టి అప్పుడు ఎక్కడ దొంగతనం జరిగింది చెప్పి వెతికితే ఈయన దగ్గర దొరుకుతాయి. అప్పుడు ఈయన దొంగ అని చెప్పి కూడా నిందించడం జరుగుతుంది, ఈయన అవమానపరచడం జరుగుతుంది. ఆయన బాధపడతాడు, అయ్యా నన్ను పిలిచి నన్ను ఇట్లా అవమానిస్తున్నాను అని చెప్పి వెంకటరమణ స్వామికి ఈయన లోపల మొరపెట్టుకోవడం జరుగుతుంది. ఆ రోజు మళ్ళీ ప్రధాన అర్చకులకి దేవుడు స్వప్నంలో వెళ్ళి ఆయన నా భక్తుడు, నేను ఆయన ఆహ్వానిస్తే మరుసటి రోజు పూర్ణ కుంభంతో ఆయన స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేయడం జరుగుతుంది కనకదాసు. ఈ విధంగా తిరుమల తిరుపతి వెంకటరమణ స్వామికిను కనకదాసు కనకదాసు భక్తుడు కాబట్టి అవినాభావ సంబంధం ఉంది. ముఖ్యంగా ఆయన మా కులంలో పుట్టాడు కాబట్టి మేము గర్వంగా ఫీల్ అవుతున్నాం. కాబట్టి చివరిగా మొన్న కూడా మన కుప్పంలో మనం నారా చంద్రబాబు నాయుడు మాన్య ముఖ్యమంత్రి వర్యులు, తెలుగుదేశం జాతీయ అధ్యక్షులు మా యొక్క కులాన్ని గుర్తించి గౌరవించి ఈ కనకదాసు పండుగ రాష్ట్ర పండుగ అనౌన్స్ చేయడం జరిగింది. కాబట్టి వాడవాడల్లో కూడా ఈరోజు కలెక్టర్ ఆఫీసులు కావచ్చు, పార్టీలకు అతీతంగా ఎవరు అధికారంలో లేకపోని అధికారులు ఈరోజు మా కనక జయంతి చేయడము మాకు గర్వకారంగా ఫీల్ అవుతున్నాం. ఇదే సందర్భంలో మాకు రాజకీయంగా అభివృద్ధి పరచడానికి అయితే కావచ్చు, ఆర్థికంగా అభివృద్ధి పరచడానికి కావచ్చు, సామాజిక అభివృద్ధి పరచడానికి ఆయనకు అనేక వరాలు ప్రకటించాడు కుప్పం మీటింగ్లో. దాని కా దానికి అనుగుణంగానే మాకు మంత్రి పదవి ఇవ్వడం జరిగింది. క్యాబినెట్లో రెండు ఎంపీలు ఇచ్చారు. మన పలమనేరు కూడా సుబ్రహ్మణ్యం గారికి కార్పొరేషన్ చైర్మన్ డైరెక్టర్ ఇచ్చారు. కాబట్టి బాబు గారి ప్రత్యేక ధన్యవాదాలు మా కులం ద్వారా తెలియజేసుకుంటాను. అదేవిధంగా అదేవిధంగా ఇన్ని సహకారం మాకు అందించినటువంటి స్థానిక ఉన్నటువంటి మన ఎమ్మెల్యే అమరన్న గారు, మా రామచంద్రనారాయణ గారు, ఎందుకంటే ఎప్పుడూ మా కులం వాళ్ళకి అభిమానం. కుప్పం నుండి లీడర్స్ కూడా అందరూ కూడా మాకు సహకరించారు.
కాబట్టి మా కులం తరఫున ప్రత్యేక అమరానికి తెలుగుదేశం నాయకులు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇంకా మా డిమాండ్ చాలా ఉన్నాయి. బాబు గారు చెప్పిన ప్రకారము పూజారులు కూడా గౌరవవేతనం ఇస్తామని చెప్పారు. ఖచ్చితంగా ఇస్తారు నమ్మకం ఉంది మాకు. ఈ మధ్యన కూడా మొన్న ఇన్ఫర్మేషన్ వచ్చింది మన కలెక్టర్ ఆఫీస్, బీసీ ఆఫీస్ నుండి గొర్రెలకు లోన్లు నాలుగు లక్షల వరకు ఇస్తామని చెప్పి సబ్సిడీ లోన్స్ ఇస్తామని చెప్పారు. అవంతా కూడా మన సుబ్రహ్మణ్యం గారి ఆధ్వర్యంలో ఆయన డైరెక్టర్ కాబట్టి ముందు తీసుకెళ్లి విషయాలంతా కూడా తెలియజేసి అందరికి లోన్లు ఇప్పిస్తారని ఆశిస్తూ నాకు అవకాశం ఇచ్చినటువంటి నా కుల సోదరులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాను.
నమస్కారం. ఈరోజు ముఖ్యంగా ఇక్కడికి విచ్చేసిన సోదరులందరికీ కూడా కనకదాస జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు ముఖ్యంగా పలమనేరు నియోజకవర్గానికి కురబ కులం తరపున కురబ కార్పొరేషన్ డైరెక్టర్గా మా సోదరులు పెద్దలు సుబ్రహ్మణ్య గౌడ్ గారిని మన జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా నారా లోకేష్ గారు అయితేనేమి, స్థానిక శాసనసభ్యులు అమరన్న గారు కూడా ఈ నియోజకవర్గంలో కురబ కులస్తులు మొదటి నుంచి కూడా అమర్నాథ్ రెడ్డి గారి వెంట నడవడం, ఆయన ఈరోజు గుర్తించి సుబ్రహ్మణ్యం గౌడు ఇటు పార్టీలో కూడా కీలకంగా పనిచేశారు. ఆయన యొక్క పట్టుదల, కృషి, ఆయనకు పార్టీ పట్ల ఉన్న అంకిత భావాన్ని గుర్తించి ప్రీతమ నాయకులు అమరన్న గారు ఈరోజు ఈ కురబ కార్పొరేషన్ డైరెక్టర్గా ఈ పదవిని సుబ్రహ్మణ్యం గౌడన్న గారికి ఇవ్వడానికి కృషి చేసిన అమరన్న గారికి పలమనేరు నియోజకవర్గం తరఫున, బీసీ కులాలందరి తరఫున కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు బీసీలైనా ఏ కులాలైనా పార్టీకి అంకిత భావంతో పనిచేసే వ్యక్తులకు పదవులు వస్తాయి అనడానికి ఈ మనకు ఇచ్చిన ఈ బీసీ కార్పొరేషన్ డైరెక్టర్ పదవి నిదర్శనం అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. ఈరోజు అన్నగారికి పెద్ద బాధ్యత తీసుకొచ్చి ఇవ్వడం జరిగింది. ఆయన కూడా అమరన్న గారు కల్పించిన అవకాశాన్ని తన భుజస్కంధాలపై మోసుకొని బీసీ కులాలకైతేనేమి, ఇతర తెలుగుదేశం పార్టీకి సంబంధించిన మన నియోజకవర్గమే కాకుండా రాష్ట్ర స్థాయిలో పార్టీ బలోపేతానికి ఇటు బీసీలు రాజకీయంగా మరియు ఆర్థికంగా అభివృద్ధి చెందడానికి కూడా పెద్దల ద్వారా సహకరించాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. అదే కాకుండా పలమనేరు నియోజకవర్గంలోని కురబలందరినీ కూడా ఏకతాటిపై తీసుకొచ్చి రేపు రాబో రోజుల్లో మన నాయకులు, ప్రీతమ నాయకులు అమరన్న గారికి సంఘీభావంగా మనకున్న బలాన్ని ఇంకా పెంచుకొని మనకు ఇంకా ఉన్నతమైన పదవులు పలమనేరు నియోజకవర్గానికి రావడానికి మనమందరూ కూడా అమర్నాథ్ రెడ్డి గారి యొక్క సహాయ సహకారాలు తీసుకోవాలి. కాబట్టి మనమందరూ మన జీవితాంతం మన ప్రాణం ఉన్నంత వరకు అమర్నాథ్ రెడ్డి గారితో, తెలుగుదేశం పార్టీతో, చంద్రబాబు గారి నాయకత్వం కింద మనమందరం కూడా పనిచేసి మన యొక్క కురకుల అభ్యున్నతికి రాజకీయంగా, ఆర్థికంగా మనము, మన పిల్లలు రాజకీయంగా మరియు ఉద్యోగపరంగా అన్ని విధాలుగా అభివృద్ధి చెందాలంటే చంద్రబాబు నాయుడు లాంటి ఒక విజనరీ లీడర్ కింద మనమందరూ కూడా పనిచేయడం ఈరోజు గర్వకారణంగా మనమందరూ చెప్పుకోవచ్చు. అదేవిధంగా నియోజకవర్గ స్థాయిలో కూడా అమరన్న గారు మనల్ని ఎప్పటికప్పుడు గుర్తించి కష్టపడే వారిని తప్పకుండా కూడా అన్నగారు గుర్తిస్తారు, గుర్తిస్తున్నారు. కాబట్టి అమరన్న గారికి కూడా మేము ఎల్లప్పుడూ కృతజ్ఞతగా ఉంటామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.